హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Saritha Reddy Sarees. ఈరోజు మనము ప్యూర్ జరీ కోటాలో న్యూ కలెక్షన్ వచ్చిందండి, అవి చూపిస్తాను. డార్క్ రెడ్ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి ఈ శారీ. ఈడ పైవైపు డబల్ బార్డర్ వచ్చింది గ్రీన్ కలర్తో, మునియా బార్డర్ వచ్చింది, దాని మీద మునియా డిజైన్ వచ్చింది. మధ్యలో ఒక లైన్ వచ్చింది పర్పుల్ లాగా, కిందనేమో ఎల్లో కలరు చిన్నగా మనకు పైపింగ్ లాగా వచ్చింది. ఈ మునియా అనేది మనకి ఇలా ఆల్టర్నేట్గా వచ్చింది, ఒకటి పైకి ఒకటి కిందికి, ఇలా డబల్ మునియా వచ్చింది. శారీ మధ్యలో మొత్తం ఇలా బర్డ్స్ డిజైన్ వస్తుందండి. బర్డ్స్ కూడా డిఫరెంట్ కలర్స్తో ఉన్నాయి ఇవి. బ్లూ కలర్ అంతా ఒక లైను, ఎల్లో కలర్ ఒక లైను, గ్రీన్ కలర్ ఒక లైను, క్రాస్గా వచ్చాయి ఇవి లైన్స్. మధ్యలో సిల్వర్తో వచ్చి చుట్టూ బ్లూ కలర్ డిజైను, ఇక్కడేమో ఎల్లో కలర్ డిజైను, ఇక్కడేమో గ్రీన్ కలర్ డిజైన్, ఇలా మూడు కలర్లతో ఉన్నాయి బర్డ్స్. పెద్ద పెద్ద బర్డ్స్ వచ్చాయి ఇవి కూడా చూడండి, ఇలా క్రాస్గా వచ్చాయి ఇవి లైన్స్. కింది వైపు కూడా same Muniya border, double border వచ్చింది గ్రీన్ కలర్తో. దానిపైన లైట్ గ్రీను మెజెంతాతో వచ్చింది మునియా బార్డర్ అనేది. పళ్ళు వచ్చేసి ఇలా ఆల్ ఓవర్ జాల్ పళ్ళు వస్తుందండి. దీంట్లో కూడా బర్డ్స్ వచ్చి క్రీపర్ డిజైన్ వచ్చింది. బర్డ్స్ కూడా డిఫరెంట్ కలర్స్లో ఉన్నాయి దీంట్లో కూడా. ఇది శారీ అండి. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇలా ఆల్ ఓవర్ డిజైన్తో వస్తుందండి. ఇది బ్లౌజ్ రెడ్ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషను. పళ్ళు బ్లౌజ్ ఇలా ఆల్ ఓవర్ డిజైన్తో జాల్ డిజైన్ వస్తుంది. ఈ శారీ ప్రైస్ 18,500 రూపీస్ అండి. బేబీ పింక్ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి శారీ. దీనికి గ్రీన్ కలర్ మునియా బార్డర్తో ప్లెయిన్ వస్తుంది బార్డరు, జరీ కాకుండా. పైన కింద ఎల్లో కలర్ లైన్స్ వచ్చాయి. గ్రీన్ కలర్ బార్డర్ మీద డార్క్ గ్రీన్ కలర్ తోటి మునియా వచ్చిందండి. శారీ మొత్తం ఇలా చిన్న సిల్వర్ బూటీ వస్తుంది, దాని పక్కన పెద్ద బర్డ్స్ డిజైన్ వస్తుందండి. ఫ్లవరు ఇదంతా సిల్వర్తో వచ్చి బర్డ్ క్రీపర్ మాత్రం డిఫరెంట్ కలర్స్తో వచ్చాయి. శారీ అంతా ఇలా దగ్గర దగ్గరగా ఉంటుంది బూటీ. కింది వైపు కూడా సేమ్ బార్డరు, మునియా బార్డర్ వచ్చింది గ్రీన్ కలర్ మీద. ఈ శారీకి కూడా పళ్ళు ఇలా జాల్ పళ్ళు వస్తుంది, బర్డ్స్ డిజైన్ వచ్చి ఆల్ ఓవర్ క్రీపర్ డిజైన్ వస్తుంది. ఈ శారీకి బ్లౌజు గ్రీన్ కలర్ బ్లౌజ్ వస్తుంది. ఇలా మునియా బార్డర్ వచ్చి బ్లౌజ్ అంతా ఆల్ ఓవర్ డిజైన్ ఉంటుందండి. ఇది బ్లౌజ్.
పింక్ కలర్ శారీకి green colour blouse all over డిజైన్తో. ఈ శారీ ప్రైస్ 18,500 రూపీస్ అండి. లావెండర్ కలర్కి ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. ఈ శారీ బార్డర్ అనేది డిఫరెంట్గా వస్తుంది. పైన కింద సిల్వర్ అంచులాగా వచ్చి మధ్యలో గోల్డ్ జరీ లైన్ వస్తుంది. చిన్న బార్డరు ఎల్లో కలర్తో మనకు రిబ్బన్ అంచులాగా వస్తుంది. మధ్యలో అంతా ఇలా సిల్వర్ అండ్ గోల్డ్ జరీతో బుటీస్ వస్తాయి. వాటి మధ్యలో ఎల్లో అండ్ పింక్ కలర్తో మీనా వర్క్ వచ్చింది. ఒకటి గోల్డ్ ఫ్లవర్ జరీతో ఫ్లవర్, ఒకటి సిల్వర్ జరీతో ఆల్టర్నేట్గా వచ్చే ఫ్లవర్స్. కింది వైపు కూడా సేమ్ బార్డరు. పళ్ళు ఇలా సిల్వర్ జరీతో పళ్ళు వస్తుంది. ఈ శారీకి బ్లౌజు ఎల్లో కలర్ బ్లౌజ్ వస్తుంది. ఇలా హ్యాండ్స్కి బార్డర్ వచ్చేసి మధ్యలో డాలర్ బుట్టి వస్తుంది. ఇది బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ 18,000 రూపీస్ అండి. సీ గ్రీన్ కలర్కి బ్లూ కలర్ కాంబినేషన్ అండి. ఈ శారీ టూ సైడ్స్ సిల్వర్ బార్డర్ వస్తుంది. బ్లూ కలర్తో చిన్నగా పైపింగ్ లాగా వచ్చి శారీ మధ్యలో ఇలా పెద్దగా సన్ఫ్లవర్ డిజైన్లో ఫ్లవర్ వచ్చి గ్రీన్ కలర్తో లీవ్స్ వస్తాయండి. ఇలా పెద్ద పెద్ద ఫ్లవర్స్ వచ్చాయి. ఇవన్నీ కూడా లోపల వరకు కూడా సేమ్ ఇలాగే ఉంటాయండి. ఈ ఫ్లవర్ డిజైన్ అంతా దగ్గర దగ్గరగా ఇలాగే ఉంటాయి. కింది వైపు కూడా సేమ్ బార్డరు. పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి బ్లూ కలర్ బ్లౌజ్ వస్తుంది. ఇలా టూ సైడ్స్ సిల్వర్ బార్డర్ వచ్చి మధ్యలో చిన్న బూటీ వస్తుంది. ఈ శారీ ప్రైస్ 16,000 రూపీస్ అండి. గ్రీన్ కలర్లోనే ఇది ఒక డిఫరెంట్ గ్రీన్ షేడ్ ఉందండి. ఆలివ్ గ్రీన్ షేడ్ వచ్చింది. టూ సైడ్స్ సిల్వర్ బార్డర్ వచ్చింది. పింక్ కలర్తో చిన్నగా మనకు రిబ్బన్ అంచులాగా వచ్చింది. టూ సైడ్స్ సేమ్ బార్డర్ ఉంది. మధ్యలో అంతా ఇలా పెద్ద ఫ్లవర్ డిజైన్ వచ్చిందండి. ఫ్లవర్ మొత్తం సిల్వర్తో వచ్చింది. లీవ్స్ వచ్చి ఫ్లవర్ మధ్యలో కూడా పింక్ కలర్తో మీనా వర్క్ వచ్చింది. శారీ నిండా ఇలా పెద్ద పెద్ద ఫ్లవర్ బంచెస్ లాగా ఫ్లవర్స్ ఉన్నాయి. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంది. పళ్ళు, ఈ శారీకి బ్లౌజు పింక్ కలర్ వస్తుందండి. టూ సైడ్స్ సిల్వర్ బార్డర్ వస్తుంది. మధ్యలో ఇలా డాలర్ బుటీ వస్తుంది. ఇది బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ 16,000 రూపీస్ అండి. లైట్ గ్రీన్ కలర్కి పర్పుల్ కలర్ కాంబినేషన్ అండి. ఈ శారీ సిల్వర్ బార్డర్ వస్తుంది. టూ సైడ్స్ బార్డర్ పైన ఇలా మీనా వర్క్తో డిజైన్ వస్తుందండి డిఫరెంట్ కలర్స్ తోటి.
శారీ మధ్యలో అంతా ఇలా ఆల్ ఓవర్ డిజైన్ ఉంటుంది. అది కూడా చాలా దగ్గర దగ్గరగా హెవీగా ఉంది డిజైన్. మొత్తం సిల్వర్ ఫ్లవర్స్ బంచెస్ బంచెస్ లాగా ఫ్లవర్స్ వచ్చాయి. వాటి మధ్యలో మీనా వర్క్ వచ్చింది. లీవ్స్ అన్నీ గ్రీన్ కలర్తో ఉన్నాయి. ఇలా బటర్ఫ్లైస్ వచ్చాయి. లావెండర్, లైట్ పింక్ వాటితోటి బటర్ఫ్లై డిజైన్ వచ్చింది. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంది. బార్డర్ పైన ఇలా డిజైన్ వస్తుంది. పళ్ళు ఆల్ ఓవర్ డిజైన్తో పళ్ళు వస్తుంది. ఈ శారీకి బ్లౌజు పర్పుల్ కలర్ బ్లౌజ్ వస్తుంది. టూ సైడ్స్ బార్డర్ వస్తుంది. బార్డర్ పైన శారీలో ఉన్నట్టుగానే డిజైన్ వస్తుందండి. మధ్యలో ఇలా బర్డ్స్ డిజైన్తో బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ 32,500 రూపీస్ అండి. ప్యూర్ జరీ కోటాలో ఇది సింగిల్ టిష్యూతో ఉందండి శారీ. పైవైపు ఇలా టిష్యూ బార్డర్ వస్తుంది రెడ్ కలర్ తోటి. శారీ అంతా ఇలా గోల్డ్ అండ్ సిల్వర్ జరీతో లావెండర్ కలర్ మీద టిష్యూతో వచ్చింది. మధ్యలో గోల్డ్ జరీతో బుటీస్ ఉన్నాయి, చిన్న చిన్న ఫ్లవర్ బుటీస్. కింది వైపు పెద్ద బార్డర్ వస్తుంది. ఇలా పైతానే డిజైన్ లాగా వచ్చింది. మల్టీ కలర్ వాటితోటి మీనా వర్క్తో వచ్చిందండి డిజైన్. రెడ్ కలర్ మీద పళ్ళు ఇలా గోల్డ్ జరీతో పళ్ళు వచ్చింది. ఈ శారీకి బ్లౌజు రెడ్ కలర్ వచ్చింది. ఇలా వన్ సైడు పెద్ద బార్డర్ వచ్చింది. మధ్యలో అంతా టిష్యూ తోటి డిజైన్, వాటి మీద గోల్డ్ జరీతో బుటీ వచ్చింది. ఈ శారీ ప్రైస్ 42,500 రూపీస్ అండి. ఇవండి ఈరోజు ఉన్న ప్యూర్ జరీ కోటా కలెక్షన్. చూసారు కదా. మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయండి. మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత కొరియర్ చేస్తాము. All over India free shipping ఉంటుందండి. లేదంటే మీరు డైరెక్ట్గా మా స్టోర్కి వచ్చి కూడా పర్చేజ్ చేయొచ్చు. మా స్టోర్ వచ్చేసి road number 1, Green Hills Colony, Kothapet, near Victoria metro station, హైదరాబాద్లో ఉందండి. మార్నింగ్ 11 టు ఈవినింగ్ 7 వరకు అవైలబుల్ ఉంటాము. మీరు డైరెక్ట్గా కూడా రావచ్చు. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందండి. ఫొటోస్ కూడా షేర్ చేస్తాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.